హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఇప్పుడు అయితే ఒంటిమిట్టకు వెళ్తున్నాము. ఇప్పుడు కడప నుంచి రాజంపేటకు వెళ్ళే దారిలో అయితే వెళ్ళాలి. రాజంపేటకు వెళ్ళే దారిలో మనకు కడప నుంచి 27 కిలోమీటర్లు వస్తుంది ఒంటిమిట్ట. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, గుడి అయితే కనిపిస్తుంది రోడ్ మీదకి. చాలా పెద్దగా ఉంది బయట నుంచి చూస్తుంటే. ఫస్ట్ టైం వెళ్ళడము, నేను ఇంతవరకు అయితే చూడలేదు. ఇక్కడ చూడండి, గుడికి అయితే మూడు పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉన్నాయి, రాజగోపురాలు. ఎదురుగా ఒకటి మెయిన్ అన్నమాట, తర్వాత అటు ఒకటి ఇటు ఒకటి మూడు అయితే ఉన్నాయి గోపురాలు. మూడు దారులు కూడా ఉన్నాయి. మనకు మెయిన్లోనే వెళ్తాం కదండి ఎప్పటికైనా కానీ. ఏకాదశి అటువంటిప్పుడు మాత్రము ఉత్తర ద్వారము దక్షిణ ద్వారం అని చెప్పేసి ఓపెన్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మాత్రమే ఈ తలుపులన్నీ కూడా ఓపెన్లో ఉంటాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం స్టెప్స్ అన్నీ. గుడి అయితే అద్భుతంగా ఉందండి. చూడండి, మొత్తం అంతా కూడా ఎక్కడే కానీ సిమెంట్ అటువంటిది ఏం లేకుండా మొత్తం కూడా రాయితోటే ఉంది గుడి. ఇది చోళుల కాలం నాటిదండి, అంటే 16వ శతాబ్దంలో గుడి ఇది. చాలా పాతదనమాట. ఎక్కడే కానీ మామూలు ప్లెయిన్ పిల్లర్స్ అటువంటివి ఏమీ లేవు చూడండి. ప్రతి దానికి కూడా అద్భుతమైన శిల్ప సంపద అనమాట. మొత్తం అన్నీ కూడా శిల్పాలు లేకోకుండా ఏ ఒక్కటి పిల్లర్ అనేది కూడా కనిపించదు మనకు. అంత అద్భుతంగా ఉంది గుడి. మొత్తం కూడా చూపిస్తాను, చూసేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చాలా బాగుంది. ఇది మెయిన్ గోపురం, హైట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చూసారా, ఈ మండపం వచ్చేసి ఎదుర్కోల మనకు శ్రీరామనవమి అప్పుడు అందుకు కళ్యాణం అందుకు జరుగుతుంటుంది కదా, అప్పుడు సీతమ్మ వారికి ఒకటి, శ్రీరామచంద్రమూర్తికి ఒకటి సపరేట్గా రెండు ఉన్నాయి చూడండి. ఎదుర్కోలు మండపాలు అంటారు ఇక్కడ. ఇవి రెండు అయితే ఉన్నాయి. చుట్టూ కూడా గుడి చుట్టూ చాలా పెద్దగా అయితే విశాలంగా ఉంది ప్రాంగణం మొత్తము. సీతారామ లక్ష్మణులు విగ్రహాలను ఒకే శిలపై అంటే ఏకశిలపై నిర్మించి జరగడం వల్ల ఈ క్షేత్రాన్ని అయితే అంటే ఒంటిమిట్టని ఏకశిలా నగరం అని కూడా పిలిచేవారట. అప్పట్లో ఏకశిలాపురి అని, ఏకశిలా నగరం అని పిలిచేవారట. ఒంటిమిట్టను ఇప్పుడు ఆంధ్ర భద్రాచలంగా పిలుస్తున్నారు. శ్రీరాముడు తండ్రి మాట కోసం అరణ్యవాసం చేశాడు కదా, అప్పుడు వెంట సీతమ్మ తల్లి అదేవిధంగా లక్ష్మణుడు వచ్చారు. వనవాసంలో దండకారణ్యంలో ఉన్నటువంటి ఒంటిమిట్ట అంటే ఈ ఒంటిమిట్ట ప్రాంతం అంతా కూడా దండకారణ్యము. అక్కడ శ్రీరాముడు అయితే పర్యటించాడండి. ఇక్కడ చూసినట్టు మీరు శ్రీరామలింగేశ్వర స్వామి మధ్య చిన్న గుడి అయితే కూడా ఉంది ఆలయంలో. బాగా ఎండ అండి, మంచి 2 గంటల టైంలో అయితే బయలుదేరాము ఇక్కడికి. ఎండలో ఫుల్ గాలి, అసలు కాళ్ళు కింద పెట్టడానికి కూడా లేదు, మొత్తం రాయే కదా, కాళ్ళు అయితే బాగా మండిపోతున్నాయి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ ఒంటిమిట్ట ప్రాంతంలో మొత్తం దండకారణ్యం కాబట్టి ఇక్కడ మురుకుండ మహామని అనే ఆశ్రమం ఉండేదట. అది ఒక్కటే ఉండేదట అండి ఈ మొత్తం అడవిలో. ఆ ఆశ్రమంలో యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటే రాక్షసులు కంపల్సరీగా మనకు యజ్ఞాల యాగాలను అన్నింటినీ కూడా వాళ్ళైతే అడ్డుకుంటూ ఉంటారు కదా, ఆటంకాలు చేస్తూ ఉంటారు. ఆ రాక్షసుల బాధ నుంచి ముకుండ మహామునిని ఈ శ్రీరామచంద్రుడు వాళ్ళకు విముక్తి కలిగించాడంట, ఎలాంటి ఆటంకాలు జరగకుండా యజ్ఞాలు యాగాలకి. అందుకని చెప్పేసి ఇక్కడ ఇదొక పురాణ గాథ అనమాట. హనుమంతుడు ఆగమనానికి ముందే ఈ ప్రాంతంలో శ్రీరామచంద్రమూర్తి తిరిగినట్లు మొత్తం అంటే సంచరించినట్లు తెలుస్తుంది. అందుకే ఒంటిమిట్టలో మాత్రమే ఆంజనేయ స్వామి అసలు శ్రీరామచంద్ర పాదాల దగ్గర మామూలుగా హనుమంతుడు ఉంటాడు కదా, ఏ గుడిలో అయినా సరే హనుమాన్ కంపల్సరీగా ఉంటాడు శ్రీరామచంద్రుడు పక్కకే. ఈ గుడిలో మాత్రం శ్రీరామచంద్రమూర్తి అస్సలే ఉండడండి. ఓన్లీ శ్రీరామచంద్రుడు, సీతమ్మ వారు, లక్ష్మణమూర్తి మాత్రమే ఉంటారు. ముగ్గురు కూడా ఒకే శిలపై చెక్కబడి ఉంటాయి. ఇక్కడ హనుమంతుడు లేని ఒకే ఒక్క ఏదైనా రామాలయం ఉందంటే, గుడి ఉందంటే అది కేవలం ఒంటిమిట్ట అని మాత్రమే అండి. ఎక్కడైనా సరే మనకు రామాలయంకి వెళ్తే కంపల్సరీగా హనుమంతుడు కంపల్సరీగా ఉంటాడు. ఈ గుడిలో మాత్రం హనుమంతుడు ఉండడండి. హనుమంతుడికి కింద గుడి సపరేట్గా ఉంది, ఇక్కడైతే ఏం లేదు. జాంబవంతుడు ఇక్కడ ఒక కొండలో అంటే పైన కొండ పైన ఒక కుటీరం లాగా ఏర్పరచుకొని అక్కడ ఉండేవాడట. ఆయనకి కోరిన కోరికలన్నీ కూడా శ్రీరామచంద్రమూర్తి వచ్చి తీర్చేవాడట. అందుకని రామయ్యపై భక్తితో జాంబవంతుడు సీతారామ లక్ష్మణుల మూర్తులను ఒకే శిలపై ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి నిర్మించాడని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు. గుడి మాత్రము అద్భుతంగా ఉందండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఈ రంగమండపం మొత్తం కూడా చాలా పెద్దగా ఉంది. ఎక్కడక్కడ ఇటువంటి శిలా మొత్తం సంపద అయితే ఎక్కడ ఉండదు, అంత బాగా అయితే ఉంది. మనకి ఇక్కడ మొత్తం విశాలంగా కూర్చోవడానికి, ఎంతమంది వచ్చినా కానీ కూర్చోవడానికి చాలా బాగుంది. ఇక్కడ కర్టన్ వేస్తున్నారు కదా, మనకి లోపల ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ఎదురుగా కనిపిస్తూ ఉంటారు ఇక్కడ మండపం మీద కూర్చున్నా కానీ బయట. అందుకని చెప్పేసి అక్కడ కర్టన్ అయితే మొత్తం క్లోజ్ చేసి పెట్టేశారు. కెమెరా అయితే లోపలికి అలౌ లేదండి ఫోన్లు, అందుకని చెప్పేసి లోపల అయితే షూట్ చేయలేదు. ఈ బయట మొత్తం అంతా కూడా తీసుకోవచ్చు వీడియోస్, అందుకని చెప్పేసి బయట మొత్తం షూట్ చేశాను. లోపలికి డైరెక్ట్ అమ్మవార్ల దగ్గరికి అంటే సీతారామచంద్రమూర్తుల వరకు కూడా వెళ్ళొచ్చు. అంటే ఇద్దరికీ కలిపి 50 రూపాయలు టోకెన్ అయితే ఉంటుంది. మేము నలుగురం వెళ్ళాము, 100 రూపాయలు ఇచ్చేసి టికెట్ తీసుకొని నార్మల్గా అయితే బయట నుంచి దర్శనం చేసుకొని వచ్చేయచ్చు ఫ్రీగా. ఇక్కడ మండపంలోనే ఈ విధంగా రాయి మీద అయితే ఈ విధంగా చెక్కి ఉంది, మొత్తం సంస్కృతంలో ఉంది. అది కూడా అయితే షూట్ చేశాను. ఆల్మోస్ట్ కనిపించిన ప్రతి ఒక్కదాన్ని కూడా వీడియో అయితే తీశానండి. ఎక్కడానికి దిగడానికి ఈ విధంగా ఈ ద్వారాలు ఉన్నాయి కదా, మెయిన్లోంచి కూడా రావచ్చు. ఇటు ఒకవైపు కూడా తీసి ఉంది, దక్షిణం వైపు కూడా అక్కడ నుంచి కూడా వస్తున్నారు. బాగా ఎండలు కదా, అందుకని చెప్పేసి మ్యాట్లు అయితే ఈ విధంగా పరిచి ఉన్నాయి.
ఈ మధ్యనే రీసెంట్గా బ్రహ్మోత్సవాలు అందుకు జరిగాయి కదా, అందుకని చెప్పేసి మొత్తం ఈ విధంగా అరేంజ్ చేశారేమో. ఇంకా తీయలేదు అనుకుంటున్నాను అయితే. చాలా పెద్దగా ఉంది, చాలా పాత గుడి అండి. ఇక్కడ మనకు గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ సీతారామచంద్రమూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయి లక్ష్మణుడితో సహా. మెయిన్ అక్కడ చాలా తక్కువ హైట్లో ఉందండి. మొత్తం రాయితోటి గుడి అంతా కూడా అద్భుతంగా ఉంది. ఇంత పెద్ద పెద్ద గోపురాలు, ఇటువంటి సంపద ఉన్నటువంటి మొత్తము చాలా ప్రాచీన గుళ్ళల్లో ఇది ఒకటండి. అన్నిటికంటే ఎక్కువ ప్రాచుర్యం అయితే పొంది ఉంది ఇది vontimitta kodandarama swamy ఆలయము. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తికి కోదండరాముడు అని పేరు ఎలా వచ్చింది అని అంటే, అరణ్యవాసంకి వెళ్ళేటప్పుడు కోదండము అందుకు పట్టుకొని తిరిగాడని చెప్పేసి ఇక్కడ కోదండరామస్వామి అని చెప్పేసి అంటున్నారనమాట. ఇది 1356వ సంవత్సరం అండి. శిలాశాసనాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం బయటకు లోపలికి వస్తున్నప్పుడు, గుడి లోపలికి వచ్చినప్పుడు పక్కకే ఈ విధంగా అయితే శిలాశాసనాలు అయితే ఉన్నాయి. చూడండి, 1356వ సంవత్సరంలోది ఇది, అంటే 13వ శతాబ్దంలోది అనమాట. ఇక్కడ మొత్తం రాయి మీద సంస్కృతంలో అయితే మొత్తం ఉందండి. ఎవరైనా సంస్కృతం తెలిసిన వాళ్ళు ఉంటే ఈజీగా అర్థమవుతుంది. మొత్తం కూడా ఈ విధంగా శిలాశాసనాలు అయితే ఉన్నాయి. ఎవరు నిర్మించారు, ఎవరు మొత్తం అంతా ప్రతిదీ ఉంది అనమాట. చరిత్ర అంతా కూడా ఈ విధంగా రెండు శిలాశాసనాలు అయితే ఉన్నాయి. అక్కడ నుంచి కొంచెం ఇటు పక్కకి వెళ్ళంగానే మనకి ఎదుర్కోలు మండపం ఉంటుంది కదా, దాని పక్కకే ఈ విధంగా నాగప్రతిష్ఠ అయితే కూడా ఉందండి. పక్కకే ఇప్పుడు తాగడానికి ఎండాకాలం కదా, తాగడానికి నీళ్ళందు కూడా ఈ విధంగా షెడ్ లాగా పెట్టేసి నీళ్ళు కూడా ఉన్నాయి, మంచి నీళ్ళు. గుడి అయితే చాలా బాగుందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. అక్కడ వెళ్ళినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కకే మనకి ఇక్కడ రామతీర్థం అనేది ఉంటుందండి, కొలను. అది శ్రీరాముడు బాణంతో వేసి నీళ్ళను పైకి తెప్పించాడని చెప్పేసి అయితే అది కూడా మొత్తం పురాణాలు ఉంటాయి కదా మనకి, ఆ పురాణంలో ఒక కథ అనమాట. ఎదురుగా చూస్తే ఇక్కడ మనకి ఆంజనేయ స్వామిది అయితే ఉంటుంది, సంజీవరాయ స్వామి ఆలయం అని చెప్పేసి హనుమంతుడి ఆలయం సపరేట్గా ఉంటుంది. మనకు అక్కడ vontimittaలో లోపల గుడిలో అయితే హనుమంతుడు అయితే ఉండడండి, ఇక్కడ బయట అయితే ఉంటుంది. గుడి మొత్తం మెయిన్ ఉంది కదా, ఆ దర్శనం చేసుకున్న బయటకు వచ్చిన తర్వాత అక్కడ పోతన మహాత్ముని కూడా విగ్రహం అయితే ఉంటుంది. ఆంధ్ర మహాభాగవతం రచించినటువంటి పోతన కూడా ఈ ఏరియా అంటే ఏకశిలాపురి వాసన అని చెప్పేసి చెప్పుకున్నాడు. అంతేకాక భాగవతం అంటే తను రచించిన భాగవతాన్ని కూడా కోదండరామస్వామికి అయితే అంకితం చేసేసాడు.
ఇదండి ఈ గుడి యొక్క విశిష్టత, విశేషాలు నాకు తెలిసినవి కొన్ని అయితే మీతో అందరితో షేర్ చేసుకున్నాను. ఇక్కడ మొత్తం అయితే బయటకు వచ్చిన తర్వాత గుడి నుంచి బయటకైతే వచ్చాను. ఇటు రాజంపేటకి వెళ్తుంది ఆ రూటు. తిరిగి మనం ఈ విధంగా కడపకైతే వెళ్తున్నాము. కడపకి వెళ్ళే దారిలో ఈ విధంగా కళ్యాణ మండపాలు అయితే చాలా పెద్ద పెద్దగా అయితే చేశారు. ఎందుకంటే మొత్తం ఇక్కడ ఒంటిమిట్ట గుడి మొత్తం కూడా టీటీడీ ఆధీనంలో ఉంది ఇప్పుడు, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో ఉంది. అందుకని చెప్పేసి రోజు రోజుకు డెవలప్ అయితే చేస్తూ ఉంటారు మొత్తము. ఈ విధంగా కళ్యాణ మండపాలు ఈ విధంగా అయితే మొత్తం చేస్తూ ఉన్నారు రోడ్డు పక్కకి. అంటే మనం కడపకి వెళ్ళే దారిలో ఈ విధంగా చూడండి, చాలా పెద్ద పెద్ద మండపాలు అయితే చేస్తున్నారు కళ్యాణ మండపాలు. ఒకటి చెప్పడం మర్చిపోయాను, vontimitta kodandarama swamy ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు జరుగుతూ ఉంటాయి, చాలా ఘనంగా జరుగుతాయండి. అందులోనూ శ్రీరామనవమి కళ్యాణం చేస్తుంటారు కదా, ఆ కళ్యాణం మాత్రం చంద్రుడు చూసేలాగా సాయంత్రం పూట అంటే రాత్రిపూట మాత్రమే కళ్యాణం జరుగుతుందండి. ఫస్ట్ టైం నుంచి కూడా మనకంటే అప్పుడు రాజుల కాలం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనకు రాత్రిపూట మాత్రమే కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇది ఓన్లీ మన ఒంటిమిట్టలో మాత్రమే, మిగతా అన్నీ కూడా మన మధ్యాహ్నం టైంలో జరుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రము రాత్రిపూట చంద్రుడు వీక్షించాలని చెప్పేసి ఆ టైంలో జరుపుతారనమాట. ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఒంటిమిట్ట యొక్క విశేషాలు అన్నీ కూడా నాకు తెలిసిన ప్రతిదీ కూడా అయితే చెప్పేశాను. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.